నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కామారెడ్డి, మెదక్ జిల్లాలో కుంభవృష్టి, పన్నెండు గంటలు రికార్డు స్థాయి వర్షం, కామారెడ్డిలో ముప్పై మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, నీటమునిగిన పలు కాలనీలు, బస్తీలు. వేర్వేరు చోట్ల పదిహేడు మంది గల్లంతు, ముగ్గురు మృతి. హైదరాబాద్ ప్రపంచ క్రీడా వేదిక అవ్వాలి, పోటీలు ఏవైనా తెలంగాణకు అవకాశం కల్పించాలి, తెలంగాణ స్పోర్ట్స్ హబ్ బోర్డు తొలి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రత్యేక జీవోతో బీసీ రిజర్వేషన్ల పెంపు. సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైన న్యాయ సలహా కమిటీ, మూడు ప్రతిపాదనలు చేసిన కమిటీ సభ్యులు. ఉద్యోగ, ఉపాధ్యాయుల సమస్యలపై వచ్చేనెల రెండున మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కానుంది. విద్యార్థి వీసా పరిమితి ఇక నాలుగేళ్లే. విదేశీయుల నెత్తిన అమెరికా మరో బాంబు, అపరిమిత కాల నిబంధన ఎత్తివేతకు ప్రతిపాదన. రాష్ట్రవ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరుస సమీక్షలు నిర్వహిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. క్రీడా వార్తలు. ప్రపంచ ఛాంపియన్షిప్లో భారత స్టార్ షట్లర్ సింధు క్వార్టర్ ఫైనల్కు దూసుకెళ్లింది. నేటి సూక్తి: ప్రతి సమస్య ఒక పాఠం నేర్పుతుంది. ప్రతి పాఠం వ్యక్తిలో మార్పును తెస్తుంది. ఆరోగ్య చిట్కా: గోరింటాకుకు శరీరంలో వేడిని తొలగించే గుణం ఉంటుంది. నిన్నటి జీకే ప్రశ్న: నేషనల్ స్పేస్ డేని ఏ రోజున జరుపుకుంటారు? జవాబు ఆగస్టు ఇరవై మూడు. నేటి జీకే ప్రశ్న: రెండు వేల ఇరవై ఐదు నాటికి అత్యధిక విదేశీ మారక నిల్వలు కలిగిన దేశం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: రెండు వేల ఇరవై ఐదు నాటికి అత్యధిక విదేశీ మారక నిల్వలు కలిగిన దేశం ఏది? ఇంతటితో వార్తలు సమాప్తం.